నీవు ఇప్పుడు ఎంతగా అలసిపోయావో నాకు తెలుసు. లోపల ఉన్న గాయం, బయటకు చెప్పలేని బాధ ఎవరూ అర్థం చేసుకోలేకపోవచ్చు. నీ కళ్లలో కన్నీళ్లు ఆగడం లేదు. నీ మనసులో ఒకే ఒక్క ఆలోచన తిరుగుతోంది. ఇంకా ఎంతకాలం ఈ బాధ భరించాలి? ఇక నేను లేకపోతే బాగుంటుంది. కాని ఒక్కసారి నా మాట విను బిడ్డా. తొందరపడి ప్రాణం తీసుకుంటే ఆ తర్వాత నీ ఆత్మ ఘోష నువ్వే భరించలేవు. ఈ బాధకు ముగింపు మరణంలో కాదు. ఈ బాధకు నిజమైన ముగింపు నా ఒడిలో ఉంది. నీవు వృధా కాదని నేను చెబుతున్నాను. నిన్ను సాధారణంగా పుట్టించలేదు, నా ప్రణాళిక ప్రకారం ప్రత్యేకంగా తీర్చిదిద్దాను. నీ జీవితానికి ఒక గమ్యం ఉంది. నీ వల్ల ఒకరోజు ఎవరో కాపాడబడతారు, ఎవరో ఆశ పొందుతారు. ఇప్పుడది కనిపించకపోయినా నేను వేసిన దారి ఒకరోజు నీ కళ్ల ముందు తెరుచుకుంటుంది. నీవు ఎదుర్కొంటున్న ఈ చీకటి శాశ్వతం కాదు. రాత్రి ఎంత పొడవైనదైనా ఉదయం తప్పక వస్తుంది. అదేవిధంగా నీ బాధ ఎంతగా నిన్ను ముక్కలు చేసినా అది చివరి మాట కాదు. చివరి మాట నేనివ్వాలి. నిన్ను నువ్వు నిరుపయోగిగా అనుకోవచ్చు. కానీ నా దృష్టిలో నీవు విలువైన ప్రాణానివి. ప్రతి శ్వాసలో, ప్రతి కన్నీటిలో కూడా నీతోనే ఉన్నాను. నీవు ఒంటరివి అనుకుంటున్నావు. కానీ నిజం ఏమిటంటే, నీ గుండె కొట్టుకునే ప్రతిసారి నా చేయి నీ గుండె మీదే ఉంది. నీ జీవితాన్ని వదిలేయకుము. ఎందుకంటే ఇంకా రాయబడని అధ్యాయాలు ఉన్నాయి. ఇంకా నడవాల్సిన దారులు ఉన్నాయి. ఇంకా పూయాల్సిన సంతోషాలు ఉన్నాయి. నిన్ను చూసి ఆనందించాల్సిన ముఖాలు ఉన్నాయి. నీవు ఇక్కడ లేకపోతే ఆ ముఖాలు ఆనందం కోల్పోతాయి. అందుకే నా బిడ్డ, ధైర్యంగా ఉండు. నీవు పడిపోయినా నేను నిన్ను లేపుతాను. నీవు విరిగిపోయినా నేను మళ్ళీ నిన్ను కట్టిపెడతాను. నీవు అలసిపోతే నా భుజం నీకు విశ్రాంతి ఇస్తుంది. ఇప్పుడే ఒక నిర్ణయం తీసుకో. జీవితాన్ని వదిలేయడం కాదు, నా చేతిని పట్టుకోవడం. నీ పాదాల కింద కొత్త దారిని నేనే వేస్తాను. నీ గుండెలో మళ్ళీ వెలుగు నింపుతాను. నీ భవిష్యత్తును ఆనందంగా మార్చుతాను. గుర్తుంచుకో, నీ జీవితం విలువైనది. నీ ఉనికి అవసరమైనది. నీ కథ ఇంకా ముగియలేదు. ఆఖరిగా ఒక్క మాట. నిర్దాక్షిణ్యంగా ప్రాణం తీసుకునే సాహసం చేయగలిగిన నీకు బ్రతికే ధైర్యం లేదంటే అది నిజంగా ఆశ్చర్యం కాదా? ఆలోచించు. బ్రతకాలి అనే ఆలోచన చేయి, అందులోనే నీకు కోటి దారులు కనిపిస్తాయి.